Hello friends and subscribers, ఈ వీడియో బ్లాగ్లో నేను ఎనిమిది వందల సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన మా గ్రామం గురించి, మా గ్రామంలో ఒకే రోజు ప్రతిష్ఠించినటువంటి రెండు ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమాల గురించి మరిన్ని విశేషాలను ఈ వీడియో బ్లాగ్లో నేను మీ అందరికీ చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు మన ఛానల్లో మొదటిసారి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడం జరుగుతుంది. నేను కూడా మొదట్లో నమ్మలేదండి. మా గ్రామానికి ఏంటి, చోళుల కాలం నాటి చోళుల సంస్కృతితో చోళులు పరిపాలించిన ప్రాంతాలతో మా గ్రామానికి సంబంధం ఉందా అంటే నేను నమ్మలేకపోయాను. కానీ ఈ విషయాన్ని రీసెంట్గా నేను చూసిన ఒక శిలాశాసనం ద్వారా, అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి మదనగోపాల స్వామి ఆలయ ధ్వజస్తంభాన్ని పునర్నిర్మించడం కోసం, అంటే పడిపోయినటువంటి ధ్వజస్తంభం ప్లేస్లో మళ్ళీ కొత్త ధ్వజస్తంభాన్ని పెట్టేటప్పుడు బయటపడినటువంటి పదుల సంఖ్యలో బయటపడ్డ రాగి నాణాల మీద ఆల్మోస్ట్ మాకు ఒక రెండు వందలు నూట ఎనభై సంవత్సరాల క్రితం నాణాలు దొరికాయి. విషయాల్లోకి వెళ్ళిపోతే ఇప్పుడు మీరు చూస్తున్నదైతే కనుక మా గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయం అన్నమాట. దాని ప్రక్కనే స్వామివారి ఆలయాన్ని ఆనుకునే ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఎక్కడైనా ఏ గ్రామంలోనైనా ఏ పట్టణాల్లోనైనా ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం ఒక్కడ జరగడమే చాలా అరుదుగా జరుగుతుంది. కానీ మా గ్రామంలో ఒకేసారి ఒకే రోజున ఒకే ముహూర్తానికి రెండు ధ్వజస్తంభాలు, ఒకటి విఘ్నేశ్వరుని ఆలయంలో, రెండోది శ్రీ మదనగోపాల స్వామి ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఒకే ముహూర్తానికి ఒకే టైంలో ఒకే గ్రామంలో నిలబెట్టడం అనేది పెద్దలందరూ దీన్ని ఈ టైంని అలా ఫిక్స్ చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు మీరు చూసేదైతే ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. సో రేపొద్దున్న అంటే ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తుల కోసం తయారు చేసేటటువంటి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం అనమాట అది. ఇప్పుడు ప్రజెంట్ అయితే అది జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మిడ్ నైట్ టైం అయితే ట్వెల్వ్ అయింది. ఇంకా కూడా టెంపుల్లోనైతే డెకరేషన్ అంటే పచ్చిపూలతో స్వామివారిని ఆలయాల్ని అలంకరిస్తున్నారనమాట. అంటే ఒక్క ధ్వజస్తంభం ఎత్తుతున్నారంటేనే చుట్టుపక్కల గ్రామాల నుంచి అదేవిధంగా ప్రతి ఇంట్లోనూ కూడా బంధుమిత్రులు అందరూ రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేదైతే కనుక ఇక్కడ విఘ్నేశ్వరుని ఆలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభాన్ని, అంటే ఆ ధ్వజస్తంభాన్ని అందులో పెట్టేటటువంటి ప్రదేశం అనమాట అది. సో ఇక్కడైతే ధ్వజస్తంభం ఎత్తడానికి అయితే టైం కొంచెం ఉంది. సో ధ్వజస్తంభం ఎత్తేటప్పుడు అయితే కనుక కొంచెం వీడియో క్లమ్జీ క్లమ్జీ అంటే కొంచెం కంగారు కంగారుగా ఉన్నట్టయితే ఉంటుంది. ఎందుకంటే క్రౌడ్ ఉన్నప్పుడు తీసేటటువంటి వీడియోల్లో కొంచెం క్లమ్జీనెస్ ఉంటుంది. సో కొంచెం అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు చూసేదైతే కనుక శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అనమాట. అలాగే ఈ ఆలయంలో అంటే ఈ సెంటర్లో ఉన్న రెండు ధ్వజస్తంభాలు ఆల్రెడీ మీకు కనపడుతున్నాయి. అది మూడో ధ్వజస్తంభం అనమాట. ఈ మూడు ధ్వజస్తంభాలు ఎత్తిన తర్వాత ఆ చూసేటటువంటి ఒక లుక్ ఉంటుంది, అది మీకు ఎండింగ్లోనైతే చూపిస్తాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీడియో ఎండింగ్ అయితే కనుక ఎవ్వరూ మిస్ అవ్వద్దు. వీడియో నైన్త్ మినిట్ నుంచి అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియోస్ నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ ఏం రాబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి అనేది అంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియో ఎండింగ్లోనైతే మీకు చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎండింగ్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇదైతే కనుక టెంపుల్ బయట ఉన్నటువంటి వ్యూ అనమాట. ఇప్పుడైతే కనుక ధ్వజస్తంభం ఎత్తేటప్పుడు ఉన్నటువంటి ఒరిజినల్ వీడియోని అయితే ప్లే చేస్తున్నాను. కొంచెం క్లమ్జీగా ఉంటుంది, అర్థం చేసుకోండి. ధ్వజస్తంభాన్ని అయితే కనుక ఏదైతే నిర్దేశించినటువంటి ప్రదేశం ఉందో ఆ ప్రదేశంలోనైతే గ్రామస్తులంతా కలిపి అందులో పెట్టడం అయితే ఇప్పుడు మీరైతే చూస్తున్నారు. అలాగే దీనికి సపోర్టివ్గా ఫ్రంట్ ఉన్నటువంటి ఆ బిల్డింగ్ మీద అంటే ఆ స్లాబ్ మీద నుంచి కొంతమంది యువకులు ఇటెప్ సైడ్ అంటే నాలుగు వైపుల నుంచి తాళ్ళతోనైతే కొంచెం కంట్రోల్ చేస్తున్న విషయం అయితే మీ అందరికీ అర్థమవుతుంది. సో చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చిన్న చిన్న పిల్లల్ని కానీ అలాగే మహిళలు కానీ దగ్గరికి అయితే రానివ్వరు అనమాట. ఇప్పుడైతే ధ్వజస్తంభాన్ని కంప్లీట్గా నిలబెట్టేసిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే మీరు చూడొచ్చు. మూడు ధ్వజస్తంభాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఒక విశేషం ఏంటి అంటే ఎక్కడా కూడా ఇలా మూడు ధ్వజస్తంభాలు నాకు తెలిసి నేను చూసినంతట్లో, నేను ట్రావెల్ చేసినంతట్లో ఇలా ఒకే లైన్లో అంటే మూడు ధ్వజస్తంభాలు ఒకే లైన్లో ఉండటం అయితే నేను చూడలేదు. మీకు కంప్లీట్గా ధ్వజస్తంభాలను క్లియర్గా నిలబెట్టిన తర్వాత ఆ మూడు ధ్వజస్తంభాలని నేను లాంగ్ షాట్లో ఒకసారి నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ విషయం నాకే కాదు ఊళ్ళో ఉన్న చాలా మందికి కూడా తెలియదు. ఈ ఏరియా నుంచి అంటే మనం టెంపుల్ బయట నుంచి వచ్చి చూస్తూ ఉంటే మూడు ధ్వజస్తంభాలు ఇంచుమించుగా ఒకటే హైట్లో ఉంటాయి. ఇప్పుడైతే కనుక మనం మదన గోపాల స్వామివారి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు మదన గోపాల స్వామివారి ఆలయం దగ్గర జరిగినటువంటి ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని, అలాగే గోపుర శిఖరం నుంచి, ఆలయ గోపుర శిఖరం నుంచి పలహారాలు అంటే బూరెలు అంటారు కదా, బూరెల్ని మనం ఆలయ గోపురం మీద నుంచి వదులుతారు.
ఆలయ గోపురం పై నుంచి బూరెలు అనమాట. అంటే ధ్వజస్తంభం ఎత్తినప్పుడు ఆలయ గోపుర శిఖరం పై నుంచి మనకి ఏదైతే ఈ పాలహారాలు ఉంటాయో బూరెలు లాంటివి ఆలయ గోపురం పై నుంచి అయితే భక్తులకు వేస్తూ ఉంటారు. ఎవరైతే భక్తులు రకరకాల భక్తులు తీసుకొచ్చినటువంటి గ్రామస్తులు తీసుకొచ్చినటువంటి బూరెలన్నింటిని బుట్టల ద్వారా పైకి ఆలయం పైకి గోపురం శిఖరం పైకి తీసుకువెళ్ళి అక్కడి నుంచి గోపురం మీద నుంచి పోస్తారు. దాని కింద నుంచి ఉన్నటువంటి భక్తులు ఎవరికి దొరికిన వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఇది ప్రతిసారి దొరికేటటువంటి ప్రసాదం లాంటిది కాదు కాబట్టి, అంటే ప్రతిసారి ధ్వజస్తంభాన్ని నిలబెట్టడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ పలహారం తీసుకోవడానికి జనం ఎగబడడం, చాలా క్రౌడ్ పుల్లింగ్ ఉండడం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంటుంది. మీరు చూడొచ్చు, ఆలయ గోపురం పైనుంచి అయితే కనుక గంపలతోనైతే బూరెలను అయితే పోస్తున్నారు. ఇక్కడ చూడండి మీరు, మహిళలు ఎంత ఒక సైడ్ అయితే ఉన్నారు ఏదైతే ఆ పైనుంచి పడేటటువంటి ఆ బూరెలను తీసుకోవడానికి. దీనికి చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే ఆలయంలో ఉన్నటువంటి మిగతా ఏరియాని అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ ఆలయంలోనే ఆలయానికి సంబంధించిన అదేవిధంగా రెండు వందల సంవత్సరాల క్రితం నాటి నాణ్యాలు కూడా పదుల సంఖ్యలో దొరికాయి. ఇదే చోళుల కాలంలో నిర్మించినటువంటి శ్రీ మదన గోపాల స్వామి ఆలయం అనమాట. ఇప్పుడు మదన గోపాల స్వామి ఆలయం ముందున్నటువంటి, ఇంతకు ముందు అయితే కనుక పురాతన కాలంలో ఉన్న ఒక షెడ్ మాదిరి ఉండేది, దాన్ని తొలగించి రేక్ షెడ్ అయితే వేశారు. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నటువంటి ధ్వజస్తంభం, అలాగే ఇక్కడ ముందున్నటువంటి యాగశాల అనమాట ఇది. ఈ యాగశాలలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి యాగశాలలో దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారికి దర్శనం చేసుకుని లోపల నుంచి బయటకు వస్తున్నటువంటి భక్తులను అయితే ఇప్పుడు మీరు చూడొచ్చు. ఈ ధ్వజస్తంభన ప్రతిష్టాపన కార్యక్రమానికి దాదాపుగా నాలుగు నుంచి ఐదు వేల మంది భక్తులైతే కనుక రావడం జరిగింది. ఇక్కడ జరిగేటటువంటి యాగశాలలో జరిగేటటువంటి పూజలను అయితే నేను మీకు చూపిస్తున్నాను. అలాగే నేనైతే ఈ వీడియోలో మీకు నేను ఒక వన్ టు టూ పర్సెంట్ అయితే మహా అయితే కనిపిస్తాను. ఎక్కువగా అయితే ఈ వీడియోలో నేను కనిపించను. కంటెంట్ చూపించాలనే ఉద్దేశంతోనైతే నేను ఎక్కువ శాతం కంటెంట్నే కవర్ చేశాను. ఇప్పుడు మనం ఆలయం బయట నుంచి అయితే చూస్తున్నాం అనమాట. ఇప్పుడు మదన గోపాల స్వామి ఆలయం ఆపోజిట్లో ఉన్నది ఆంజనేయ స్వామి ఆలయం అనమాట. అలాగే ఆలయం బయట ఉన్నటువంటి గంగిరెద్దులు అంటారు కదా, దానికి సంబంధించిన విజువల్ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలోనైతే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది శ్రీ మదన గోపాల స్వామి ఆలయం గర్భగుడి అనమాట. ఈ ఆలయానికి సంబంధించిన ఇది చాలా ప్రత్యేకమైనటువంటి బెల్ ఇది. అలాగే ఇది శిలాశాసనం, మా ఊళ్ళో బయటపడినటువంటి చోళుల కాలం నాటి శిలాశాసనం ఇది. ఇక్కడ లభించినటువంటి రాగి నాణాలు నూట ఎనభై రెండు వందల సంవత్సరాల క్రితం నాటి రాగి నాణాలు అనమాట ఇవన్నీ. వీటన్నింటి గురించి నెక్స్ట్ వీడియో బ్లాగ్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీ అందరికీ చూపిస్తాను.
ఇక్కడ పారసిక భాషలో లభించినటువంటి కొన్ని రాగి నాణాలు దొరకడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనంలో రెడ్డి రాజుల గురించి, గణపతి దేవుల రాజ్యాల గురించి చాలా క్లుప్తంగా వివరించి రాయడం జరిగింది. ఇది నైట్ టైం తీసినటువంటి విజువల్ అనమాట. మదన గోపాల స్వామి ఆలయం బ్యాక్ సైడ్ నుంచి తీసినటువంటి వీడియో. ఇదంతా కూడా మీకు నెక్స్ట్ వీడియో బ్లాగ్లో చాలా క్లియర్గా ఉంటుంది. అలాగే మా ఊరికి తలమానికంగా నిలిచేటటువంటి ఇది నిమ్మకాయల మార్కెట్. దీని గురించి కూడా నెక్స్ట్ నుంచి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో రావడం జరుగుతుంది. అసలు నిమ్మకాయల మార్కెట్ ఎలా ఉంటుంది, ఇక్కడ నుంచి ఏ ఏ రాష్ట్రాలకి నిమ్మకాయల్ని ఎక్స్పోర్ట్ చేస్తారు, ఏ ఏ రాష్ట్రాల వారు ఇక్కడికి వచ్చి నిమ్మకాయల్ని దిగుమతి చేసుకుంటూ ఉంటారు, ఇక్కడ నుంచి కొనుక్కుంటూ వెళ్తూ ఉంటారు అనే విషయాల్ని నెక్స్ట్ వీడియో బ్లాగ్స్లో చాలా క్లియర్ కట్గా మన ఛానల్లో చూపించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మా గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆలయాలు కాకుండా ఇతర ఆలయాలు అయినటువంటి శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆలయం అనమాట ఇది. ఇది ఈ ఆలయాల గురించి ఇంకా ఆలయం దేవాలయాలకు సంబంధించి మా గ్రామంలో ఉన్నటువంటి మిగతా ఇన్ఫర్మేషన్ అంతా కూడా day by day day by day బ్లాగ్స్లోనైతే మన ఛానల్లో రావడం జరుగుతుంది. ఇది మార్నింగ్ టైం తీసినటువంటి ఎక్స్ట్రాడినరీ షర్ట్ సరదాగా ఈ వీడియోలో యాడ్ చేయడం జరిగింది. అలాగే ఇది కొత్త దుర్గమ్మ తల్లి గుడి అంటారంటే గ్రామంలో రెండు అమ్మవార్ల ఆలయాలు అయితే ఉండడం జరిగింది. అలాగే ఈవినింగ్ టైము నిమ్మకాయల మార్కెట్ అంటే రద్దుకాయల మార్కెట్ లేదా పారుగాయల మార్కెట్ అంటారు. సో ఈవినింగ్ టైం మార్కెట్ ఎలా ఉంటుంది, డైలీ మార్కెట్ రేట్స్ ఎలా ఉంటాయి అసలు మా గ్రామంలో అనేది అప్డేటెడ్గా నేను మన ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను, వీడియోస్ పెడుతూ ఉంటాను. అలాగే ఇది మా గ్రామంలో ఉన్నటువంటి నాగమల్లి చెట్టు అనమాట. నాగమల్లి చెట్టు మీలో ఎంతమందికి తెలుసు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం బ్యాక్ సైడ్ మార్కెట్ పక్కనే ఉంటాయి ఈ రెండు చెట్లు ఉంటాయి అనమాట. ఇక్కడ ఈ రెండు చెట్ల గురించి కూడా నేను చాలా క్లియర్గా అప్కమింగ్ బ్లాగ్స్లో అంటే మన ఛానల్లో రాబోయేటటువంటి తర్వాత తర్వాత వీడియోస్లోనైతే చాలా ఖచ్చితంగా చాలా క్లియర్గా చూపిస్తాను. ఈ చెట్లు అయితే చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట. శివాలయంకి వెళ్ళేటప్పుడు కానీ అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళేటప్పుడు చాలా ఎక్కువ మంది అయితే ఈ చెట్ల దగ్గరకు వచ్చి దేవతామూర్తులకైతే ఈ పూలనైతే పెట్టుకుంటూ ఉంటారు. వీటిని అయితే కనుక వాడుకలో అంటే రెగ్యులర్గా ఎవరైతే మనం ఇంట్లో వాడుకునే పూజ నిమిత్తం అయితే వాడుకోవచ్చు, కానీ రెగ్యులర్ యూస్లేజ్లో వాడుకోవడానికి అయితే కుదరదు. అలాగే మన అప్కమింగ్ వీడియోస్లో గురించి మన ఛానల్లో వచ్చేటటువంటి ఇతర వీడియోస్ని, వాటర్ ఫాల్స్ గురించి, ఇతర టూరిస్ట్ ప్లేసెస్ గురించి మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడం జరుగుతూ ఉంటుంది. So don't miss it, keep watching, keep supporting me. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్, జై భారత్.